వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అంటే వాళ్ళకి ఈ సందర్భంగా వాటే తెలియజేయాలనుకుంటున్నాను మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ బెదిరింపులకి మేము భయపడలా మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసే దౌర్జన్యాలకి మేము భయపడలా అలాగే మిమ్మల్ని తగ్గించడం కూడా నాకు ఇష్టం లేదు కానీ మీరు బాధ్యతగా మెలగకుండా ఒక్కొక్కరిని చంపేస్తాం మళ్ళీ మేము వస్తాం అని మీరు పిఠాపురం లాంటి చోట కూడా మీరు చిన్న పిల్లల మధ్యలో కాస్ట్ ఫీలింగ్స్ పట్టుకొస్తే మిమ్మల్ని మీ అధోగతికి నేను ఏం మాట్లాడను మీ దిగజారుడుతనానికి నేనేం మాట్లాడను ప్రకృతిని ప్రేమించేవాడు దైవ తల్లిదండ్రులను గౌరవించేవాడు చేసే పనులా ఇవి పిల్లలకి కులాలను పట్టుకొస్తావా ఆపాదిస్తావా వేరే దారులు లేవా మీకు పాలిటిక్స్ గురించి మాట్లాడటానికి సిగ్గుందా ఒక్కొక్కళ్ళకి అలా చేసే వాళ్ళకి మాకు నోరు లేదనుకుంటున్నారా కూర్చొని మీరు కాంట్రాక్ట్లు వేస్తే కాంట్రాక్ట్లు చేసిన వాళ్ళందరినీ మేము బెదిరించేస్తాం జైల్లో పెడతామండి ఏమనుకుంటున్నారా మీరంతా మేమేం మాటలా గుర్తుపెట్టుకోండి అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే నే అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే మిగతా వారి గురించి నాకు తెలియదు పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ లాగే ఉంటాడు భయపడడం చాలా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ అలాగే చెప్తున్నా ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారంటే చెవుల్లో చెప్తారు అదే సార్ వాళ్ళు వెనక చాలా మంది రౌడీలు ఉంటారండి కిరాయి హంతకులు ఉంటారంటే మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడిజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరుడుగట్టిపోయిన జీవితకాలం ఓకే మనం వాళ్ళతో ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్నే కకా వికలం పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసుండి ఇన్ని వందల మంది ఐపిఎస్లుండి వెయ్యి రెండు ఉన్న డిఎస్పీలు ఉండి అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరు ఉన్నారు వాడి పేరు ఏంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు మీరు అక్కడి దాకా తీసుకెళ్ళగ మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి సామాజిక మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు మా ఏం మాట్లాడతారు ఇప్పుడు వచ్చినప్పుడే మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారో మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా దానికి మేము ఒక్కడు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చు ఉంటుంది ఏ మ్యాడ్నెస్ ఉంటే ఇలా వస్తాం మేము ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద దేశం మీద రాష్ట్రం మీద ప్రజల మీద